బీబీ నైన్ తెలుగు మీడియా యూట్యూబ్ ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి గంభీరావుపేట మండల్ ముస్తాబాద్ మండల్ ఎల్లరేట్ మండలాలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గత పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసి ఏనాడు కూడా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఎదుటి పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీల వైపు చూడకుండా కాంగ్రెస్ రక్తంతో కాంగ్రెస్ పార్టీలో ఉండి కష్టకాలంలో ఉన్నప్పుడు ఇతర పార్టీలు చేసినటువంటి కుట్రలను ఎదుర్కొంటూ కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్నో కేసులకు గురి గత ప్రభుత్వం పెట్టినటువంటి కేసులను కూడా భరిస్తూ ఆ కేసులు కోర్టులలో తిరుక్కుంటూ మన పార్టీ వస్తే మనకు మన జీవితాలు బాగుపడతాయి మన రాష్ట్రం బాగుపడుతుంది మన జిల్లా బాగుపడుతుంది మన గ్రామం బాగుపడుతుంది మన మందిరం బాగుపడుతుంది అని చెప్పేసి గత ప్రతి సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ప్రతిపక్షంలో మేముండి కార్యకర్తలకు ఎలాంటి అన్యాయం జరిగినా ముందుండి పోరాడి వాళ్లకు మాతోటి అయినా చేతనైనటువంటి సహాయం చేస్తూ నిక్కార్సుగా నిలబడి ఉండి ప్రభుత్వం అధికారాలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఎన్నో ఆశలతోటి మేమున్నాము మరి అట్లాంటిది గత ఐదారు మాసాల క్రితము బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ బీజేపీ పార్టీ నుంచి కానీ కొందరు స్వార్థపరులు మా పార్టీలకు చొరబడి మా యొక్క అధిష్టానానికి మిస్గైడ్ చేసి నిన్న మొన్న జరిగినటువంటి మార్కెట్ కమిటీ కార్యవర్గంలో ఉన్నటువంటి పోస్టులను వాళ్ళు తన గద్దలను ఉన్నట్టు తనుకబోయి దాన్ని చూసి మేము జీర్ణించుకోలేకపోతున్నాం మేము దాదాపు నేను రెండు వేల నాలుగు నుండి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా ఎన్ మిగతా పార్టీ వాళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టినా దేనికి కూడా ఆశపడకుండా నా పార్టీ నాకు కాంగ్రెస్ పార్టీ మొత్తం నాలో కాంగ్రెస్ పార్టీ రక్తం ఉన్నది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ గురించి పనిచేసుకుంటూ పోతున్నా మరి నిన్న మొన్న జరిగినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ ఏ విధంగా చూసినా ఏ లెక్క ప్రకారం చూసినా అది నాకు రావాల్సి ఉండే మరి ఒక సంవత్సరం క్రితము మా అధిష్టానానికి నా బయోడేటా పోయి దాదాపు కొన్నం ప్రభాకర్ మంత్రివర్యుల గారి నుండి సీఎం గారి వరకు నా యొక్క ప్రపోజల్స్ పంపడం జరిగింది దాదాపు అందరూ సానుకూలంగా ఉన్నటువంటి సందర్భంలో మాకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శ్రీ కేకే మహేందర్ రెడ్డి అన్న గారు మరి కొన్ని కొంత ప్రలోభాలకు లోనై నిన్న మొన్న వచ్చినటువంటి ఐదారు నెలల క్రింద వచ్చినటువంటి వారికి ఇట్టి కార్యవర్గం చైర్మన్ ఇవ్వడం జరిగింది మరి దీన్ని నేను మాత్రం జీర్ణించుకోలేకపోతున్నా నాతో పాటు మిగతా సోదరులు కూడా జీర్ణించుకోలేకపోతుండ్రు ఏదేమైనా చాలా రోజులకు కాంగ్రెస్ పార్టీ అధిరా అధికారంలోకి వస్తే ఇప్పుడు ఉన్నటువంటి కార్యకర్తలు సీనియర్ కార్యకర్తలు ఒరిజినల్ కాబట్టి వాళ్ళు ఎన్నో ఆశలతోటి ప్రభుత్వం వస్తే మా జీవితాలు బాగుపడతాయి ప్రజలు బాగుపడతారు అనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి ఇలాంటి మొదటి తప్పు ఇంత ఘోరంగా జరిగింది కాబట్టి మరి ఇట్టి సమావేశం అధిష్టానం దృష్టికి తీసుకపోయి ఈ మార్కెట్ కమిటీ కార్యవర్గాన్ని రద్దు చేసి మళ్ళీ గుణ పరిశీలించి కార్యకర్తల అభిప్రాయాలను తీసుకొని ఈ కమిటీలు వేయాలని చెప్పేసి ఈ ఉద్దేశంతో ఈ సమావేశం చేయడం జరుగుతుంది ఏదేమైనా రెండు వేల ఆరులో నేను గంభీరాపేట మండలంలో ఉన్నటువంటి నర్మాల గ్రామానికి సర్పంచ్గా చేసినాను ఏడు సంవత్సరాలు అప్పుడు సర్పంచ్ కాలం ఉండే అప్పుడు మనకు ఉమ్మడి జిల్లా ఉండే కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఉండే ఆ ఉమ్మడి జిల్లాలని నా యొక్క విలేజ్ను అభివృద్ధి చేయడం వల్ల నమస్కారం నేను నా పేరు పెద్దిగారి శ్రీనివాసు నేను కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీగా కొనసాగుతున్నాను మరి గత నాకు ఒక దళిత సంఘాలలో కానీ తర్వాత ఉద్యమ సంఘాలలో కానీ ఇలా అనేక సంఘాలలో పనిచేసినటువంటి వ్యక్తి నేను మరి తెలంగాణ ఉద్యమంలో సొంత పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా మన పొన్నం ప్రభాకర్ గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన తోడుగా ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది దాంతోపాటు జిల్లా ఉద్యమంలో జిల్లా సిర్దిల్లా జిల్లా ఉద్యమంలో కూడా మన కీలక పాత్ర పోషించడం జరిగింది దాంతోపాటు రెండు వేల ఆరులో కాంగ్రెస్ పార్టీ తరఫున పోతగల్లో మా భార్య మనకు సర్పంచ్గా పోటీ చేస్తే కేవలం ఒక ఆ ఓడిపోయింది ఆమె ఒక డిగ్రీ రాధ కలిగినటువంటి వ్యక్తి అదేవిధంగా నేను రెండు వేల పంతొమ్మిదిలో మొన్న రెండు వేల పంతొమ్మిదిలో జెడ్పీస్గా పోటీ చేసి దాదాపు చాలా డబ్బులు ఖర్చు పెట్టాయి ఎందుకంటే టిఆర్ఎస్ ఇవాళ కాన్స్టెన్సీ ఇవాళ కేటీఆర్ కాన్స్టెన్సీ ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని కూడా మనం గడగడలాడించినటువంటి ఆ పరిస్థితులలో గెలుస్తామనే స్థాయి కూడా తీసుకుపోయినటువంటి వ్యక్తిని నేను అటువంటి వ్యక్తిని ఇవాళ ఆర్థికంగా నష్టపోయి రాజకీయంగా మన ప్రభుత్వం వస్తే మనకి ఏదో ఒక అవకాశం దొరుకుతుందనే ఉద్దేశం మీద ఇవాళ మనం అవకాశం కోసం ఎదురు చూసుకుంటాం కానీ అవకాశం వచ్చింది వచ్చినప్పుడు ఆ రోజు సిరిసిల్ల నియోజకవర్గంలో కాకుండా లేరల్ల నియోజకవర్గంలో ఉన్నప్పుడు గడ్డం బాలస్వామి గారికి మాకు సపోర్ట్ ఇవ్వడం జరిగింది దాంతోపాటు మన కొంటు రవీంద్రరావు కూడా పోటీ చేస్తే ఆయన కూడా సపోర్ట్ ఇవ్వడం జరిగింది దాంతోపాటు కుటుంబ మంజుల గారికి కూడా మేము సపోర్ట్ ఇవ్వడం జరిగింది దాంతోపాటు మన సిరిసిల్ల ఇన్ఛార్జీగా ఉన్నటువంటి మైదాన గారికి కూడా మేము అనేక సార్లు కూడా ఆయన సపోర్ట్గా ఉండడం జరిగింది కానీ ఈరోజు మరి మార్కెట్ కమిటీ సమావేశంలో వాస్తవానికి ఎవరికో ఒకరికి ఇవ్వాల్సిందే కానీ ఇచ్చే తరుణంలో కనీసం కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయకుండా మరి కనీసము ఆ కార్యకర్తల యొక్క అభిప్రాయం చేయకుండా చేయకుండా కేవలం ఇంటి దగ్గరనే ఉండి వేరు రాష్ట్రానికి పోయి అధిష్టానాన్ని తప్పుదోవ పట్టించి ఇవాళ మేము పేపర్లు వచ్చేదాకా పలానా వ్యక్తి చైర్మన్ అనేదాకా కూడా మాకు తెలియలేనటువంటి పరిస్థితిలో మరి మేమే ఏమన్యాయం చేసామని చెప్పి మహిళమే దాకా అడుగుతున్నాం పద్ధతి ముఖంగా మరి మేము మేము ఏమైనా పార్టీ గీత దాటినామా మరి ఇవాళ టీఆర్ఎస్లో ఉండి కొంతమంది నాయకులు అక్కడ పదవులు అనుభవించి మరి దాంట్లో కాంగ్రెస్ పార్టీ మనము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో తిరియ చేస్తున్నటువంటి అవకతవకలను రోడ్డు మీద తీసి కార్యక్రమం దందాలు చేసి రాష్ట్ర లోపలు చేస్తే అనేక అనేకమైనటువంటి కేసులు ఇప్పటికి కూడా మేము ఫేస్ చేయగలుగుతున్నాం మరి ఈ మాన్య కేసులు పెట్టించినటువంటి వ్యక్తులే ఇవాళ మళ్ళీ అక్కడ అధికారం చెలాయించి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రాగానే కాంగ్రెస్లోకి వచ్చి మళ్ళా వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీ వర్షలో ముందు వరుసలో ఉండి ఇక్కడ పదవులు తీసుకోలేని పరిస్థితి వచ్చింది అంటే మా జీవితం కేవలం రోడ్ల మీద మనం ఓట్లు వేయించడం రోడ్ల మీద వ్యక్సిన్ కట్టడం రోడ్ల మీద ధర్నాలు చేయడం కేసులు చేసుకోవడం తప్ప మాకు ప్రభుత్వం వస్తే మరి నామినేటెడ్ పోస్టులలో కానీ మరి ఇతర పోస్టులలో మేము అర్హులం కాదా అని అడుగుతున్నాం దయచేసి మీరందరూ కూడా మనం ఈ విషయాన్ని కూడా గత మనం గత కాలంలో మన జిల్లా అధ్యక్షులు మరి మన భీములవాడ శాసనసభ్యులు మన శ్రీరాని దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది దీంతో పాటు మన మా మన మాజీ ఎంపీ గారు మరి ప్రస్తుత మంత్రి గారు ఉన్న ప్రవకర దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది మరి తీసుకోపోయినటువంటి తండంలో వాళ్ళు కూడా చూస్తూ మాట్లాడతామని చెప్పారు కానీ చివరికి వాళ్ళ మా రాజకీయ భవిష్యత్తు మీద మనం పెనుమకుండా చేసినటువంటి పరిస్థితి వల్ల దాపురించింది ఎందుకంటే మేము మేము పార్టీ లైన్లో దాటినామా లేకపోతే పార్టీకి మేమేమన్నా శ్రేయభిలాశగా లేమా మరి ఎందుకోసం ఇలా మా ఐపీఎస్ ఏకరణ చేయకుండా మీరు ఏక్రియ ఏక్రీమైన తీర్మానం మీ ఒక్కళ్ళ తీర్మానం చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ మొన్నటికి మొన్న దయచేసి మీరు బాగా గమనించగలరు మొన్నటికి మొన్న నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక నియోగవర్గానికి స్పెషల్ ఫండ్ కింద దాదాపు పది కోట్ల రూపాయలు వస్తే ఎవరికి చీరో తెలియదు కనీసం కార్యకర్తలు కూడా దయచేసి మీరు అందరూ తెలుసు ఇక్కడ ప్రభుత్వం ఏం ఖర్చు పెట్టిందని ఒక కార్యకర్తలు తెలిస్తే మేము ఊర్లో మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చేసింది మా కాంగ్రెస్ పార్టీ అది చేసింది అని చెప్పి మేము అందరికి చెప్పి కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తాం కానీ గుర్తు చప్పు కాకుండా కేవలం తాను అనుచరులకు మాత్రమే కొంతమంది వ్యక్తులను మాత్రమే ఇవాళ చేతిలో పెట్టుకొని మీరు ఈ యొక్క ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశంలో కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలు సీనియర్ నాయకులు గత ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడి అదే పార్టీలో పనిచేస్తూ జీవితమే కాంగ్రెస్ పార్టీ ఏదున్న కార్యకర్తకైనా ఒక పదవి వచ్చినా రాకున్న అందులోనే కొనసాగుతూ అధికారం లేనప్పుడు కూడా మన పార్టీ అధికారం లేనప్పుడు కూడా ఆ పార్టీలో ఉంటూ ఎన్నో ఒడిదుడుకులు కష్టాలు అనుభవిస్తూ వస్తురు ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని నామినేటెడ్ పోస్టులు అనేవి సీనియర్ కార్యకర్తలు బాగా చదువున్న వాళ్ళు అనుభవం ఉన్న వాళ్ళు సర్పంచ్గా గా కూడా చేసిన వ్యక్తులు ఉన్నారు వాళ్ళు నిర్మల్ పురస్కార్ అవార్డు గ్రహీతలు కూడా వాళ్ళకు ఏ దానిలో తీసిపోయారు వాళ్ళకి ఎందుకు ఇవ్వలేకపోయారు అనేది మేము ప్రశ్నిస్తున్నాం నెంబర్ టూ నిన్నకమున్న ఆరు నెలల క్రితము బిఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన కార్యకర్తలకు ఏ విధంగా కేటాయిస్తారు అంటే వాళ్ళు తెలివి పరులు ఆలోచన పనులు బాగా సమాజ సేవ చేస్తారనుకున్నప్పుడు బై ఎలక్షన్లు ఇప్పుడు ఎలక్షన్లో వచ్చేటువంటి స్థానిక సంస్థలు ఎలక్షన్లో ఇస్తే ప్రజలందరూ ఓట్లేసే పరిస్థితి అప్పుడు ఉంటుంది అప్పుడు ఒక వ్యక్తిని బట్టి ఆయన పరపతిని బట్టి అక్కడ గెలిపించుకునే పరిస్థితి ఆ రకంగా చేయాలి కానీ సామాన్యుడు మన జీవితం కాంగ్రెస్ పార్టీ అని నమ్ముకున్నటువంటి వ్యక్తులకు నిజంగా ఈ పదవులు ఇవ్వకపోవడము చాలా శోచనీయము ఇప్పటికైనా అధిష్టానము కానీ ఇక్కడున్న ఇన్ఛార్జీ వర్యులు కానీ దీన్ని పునరాలోచించి కొత్త కమిటీ వేసి కొత్త వాళ్ళని నియమించాలి వీళ్ళకు అందులో చోటు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం కార్యకర్తలు లేకుంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు కష్టపడుతూ ఇలా ఉంటే ఇందులో భవిష్యత్తు లేదు అన్నప్పుడు అవసరం లేదనుకుంటారు మేము కూడా వాళ్ళ తరఫున మేము మెంబర్ ఉంటాం ఏ పార్టీ లేకున్నా ప్రతిపక్షంగా ఇతర పార్టీలతోనే ఇంత ముందు కొట్లాడినాం సార్ గవర్నమెంట్ కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పది సంవత్సరాలు ఉంటే కొట్లాడి కొట్లాడి ఇంత ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తే కూడా నామోషిక అయిపోతుంది విలువ లేకుండా అయిపోతుంది అంటే వీళ్ళు ఎక్కడ చెడకుండా ఓన్లీ కార్యకర్తలుగా జనాలను సమా సమీకరించుడు జెండాలు కట్టుడు ఆటోలల్లో బండ్లు ఎక్కించి జనాలను తరలించడానికి మీకు పనిచేస్తారు ఆ విలువ అని నేను అడుగుతున్నాను ఖచ్చితంగా దీని మీద రివ్యూ చేసి బాగా ఆలోచన చేసి ఖచ్చితంగా వీళ్ళకి స్థానం కల్పించాలి ఇప్పుడు కొత్తగా ఎన్నుకున్నటువంటి కొత్తగా నియమించినటువంటి వాళ్లకు వీళ్లకు ఎంత ఈ ఈ విషయాలలో మీకు వీళ్ళకు ప్లస్ వీళ్ళకి మైనస్ పాయింట్ ఉన్నాయి అని చెప్పే ధైర్యం ఉన్నదా వీళ్ళకి నియమించిన వాళ్ళని మేము అడుగుతున్నాం లేని పక్షంలో వీళ్ళను కమిటీలోకి మార్కెట్ కమిటీలోకి తీసుకొని పక్షంలో వీళ్ళకు పదవులు ఇవ్వని పక్షంలో వీళ్ళు ఇతర పార్టీ మారే అవకాశాలున్నాయి ఇతర పార్టీలలో పేట మండలం నుంచి మొన్న కేటాయించిన మార్కెట్ చైర్మన్ మార్కెట్ చైర్మన్ టీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న టీఆర్ఎస్ పిలిచి టీఆర్ఎస్ క్యాండిడేట్ ఇచ్చిండు గత పదిహేను సంవత్సరం నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాము కొద్ది రోజుల ముందే మొన్న రెండు వేల రెండు డిసెంబర్లో మన కంబరుపేట మండలంకు శిశు డైరెక్ట్తో వేసిన వేసి కొన్ని పైసలతో నష్టపోయినా చాలా అదేవిధంగా కార్యకర్తలకు గుర్తించకుండా టిఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకొచ్చి ఆ క్యాండేట్ను ఐదారు నెలలే వచ్చి ఆయనకే ఇప్పుడు మార్కెట్ చైర్మన్ ఇవ్వడం జరిగింది దాని విషయంలో గంబిపేట మండలం నుంచి మేము ఖండిస్తూ దాన్ని దాన్ని రద్దు చేస్తూ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పెట్టి దాన్ని ముంగట ముంగలించి మళ్ళీ తిరిగి ఇవ్వగలమని కోరుతున్నాను